నమస్తే అండి రైతు సోదరులందరికీ. ప్రస్తుతం మనం చూస్తున్నటువంటి ఫీల్డ్ వచ్చేసి జీనియస్ సీడ్స్ యొక్క బంటి అనేటువంటి దొడ్డి రకము. ఈ రకాన్ని వచ్చేసి మనకు జంగారెడ్డిపల్లి గ్రామంలో శ్రీనివాసరెడ్డి గారు మనకు సాగు చేసుకోవడం జరిగింది. ప్రస్తుతం మనకు రైతు అందుబాటులో ఉన్నాడు. అతన్ని అడిగి తెలుసుకుందాము ఏ విధంగా ఉంది ఈ రకము, సాగు చేసినటువంటి విధానాన్ని రైతులకు ఒకసారి తన సొంత అనుభవాలను తెలియజేస్తాడు, విందాము. సార్ నమస్తే అండి.
నమస్తే సార్.
సార్ మీ పేరు ఒకసారి మీరు పరిచయం చేసుకోండి.
నా పేరు శ్రీనివాసరెడ్డి, జంగారెడ్డిపల్లి గ్రామం, మండలం కల్వకుర్తి.
ఓకే. ఓకే సార్, మీరు ఇక్కడ ఇప్పుడు బంటి అనే రకాన్ని ఎక్కడ తీసుకొచ్చిండ్రు సార్?
నేను కల్వకుర్తి రైతు మిత్ర దాంట్లో తెచ్చాను సార్.
ఓకే, అంటే ఈ రకాన్ని తీసుకొచ్చిన తర్వాత మీరు ఎన్ని రోజులకు నాటుకున్నారు సార్ ఇది?
తెచ్చి వరి నారు పోసినాక 30 రోజుల లోపలనే నాటాను సార్.
ఓకే, అంటే ఇంకా ఎట్లా ఉంది సార్ ఈ రకం మీకు?
ఇక నాకైతే మంచి రకం, మీడియం సైజు ఉండదు, చేను పెరగలేదు, మంచిగా అనిపిస్తుంది సార్. ఇదైతే
మధ్యస్థంగా పెరిగింది ఓకే. ఇంకా అంటే పిలక విషయంలో కానీ ఎన్ను కానీ ఎట్లా అనిపిస్తుంది సార్?
పిల్లిక కూడా మంచిగా అనిపిస్తుంది, మంచిగా ఉండదు, గంట కూడా మంచిగా పెట్టింది.
ఓకే, అంటే గతంలో మీరు అనేక రకాలు పెట్టుంటారు, ఆ రకాలతో పోలిస్తే ఏ విధంగా అనిపిస్తుంది సార్ మీకు?
ఈసారి అయితే నాకు మంచిగా అనిపిస్తుంది సార్ ఇది చేను అయితే.
ఓకే, తెగుళ్ళ విషయంలో ఎట్లుంది సార్?
తెగులు కూడా పెద్దగా నేను ఒకసారి మందు కొట్టినా సార్ అంతే. పొట్ట వెళ్ళింది, ఇతన పొట్ట దిశలా కంకిస్తున్నది, అప్పుడు కొట్టిన దోమ కని కొట్టింది.
ఓకే, ఒక్కసారి కొట్టిండ్రు.
ఒకసారి కొట్టిన.
అంటే మీకు ఇప్పుడు చేను ప్రత్యక్షంగా చూస్తున్నాం కదా, ఎట్లా అనిపిస్తుంది సార్ మీకు మనకు?
చేను అయితే మంచిగానే ఉంది సార్. ఇంక దీని విషయం ఏందో మరి వర్షాలకు అది కోయనిస్తుందా కోయనియదా?
ఓకే ఓకే, అంటే ఇతర రైతులు ఇప్పుడు రకాన్ని మంచిగా ఇతర రైతులు పెట్టుకోవచ్చు సార్?
పెట్టుకోవచ్చు సార్, ఇది మంచిగా ఉండి సీడ్ అయితే మంచిగా ఉండదు.
Okay okay sir, thank you sir.